హృదయ లోతుల్లోనూ ఉన్న యొక్క అనుబంధాలు కుదుర్చుకోవటానికి లోతులు చూస్తూ ఉంటే నీ లోతు నా లోతు చూడడా? ఇక్కడున్న ఈ ప్రాంతీయ ప్రజల యొక్క హృదయం లోతు తెలియదా దేవుడికి? తెలుసు. మీ హృదయ లోతులు తెలిసిన దేవుడు ఇక్కడ ఉన్నాడు. ఆయన సృష్టికర్త, ఆయన సృష్టికర్త. చెప్పండి, ఆయన ఎవరు? సృష్టికర్త. ఆకాశ మండలమును విశాలపరిచిన దేవుడు, భూమికి పునాది వేసిన దేవుడు, సర్వ మానవాళి యొక్క హృదయాలను చూస్తున్న దేవుడు, సృష్టికర్త ఆయన. అమ్మాయి, నువ్వు మోయాబీయురాలు. ఇప్పుడు దైవ సన్నిధికి మనం వెళ్ళబోతున్నాం. అక్కడ అందరూ ఈమె మోయాబురాలు, మోయాబీయురాలు, మోయాబీయురాలు అంటా ఉంటారు అమ్మాయి. అందుకనే నిన్ను తీసుకుని వెళ్ళి నిన్ను అవమానపరచడం నాకు అంత ఇష్టం లేదు తల్లి. నా మాట విని గో బ్యాక్, వెనక్కి వెళ్ళిపోమ్మా, వెనక్కి వెళ్ళిపోమ్మా. అమ్మా అత్త నువ్వేమన్నా చెప్పు, స్తోత్రం. అసలు నా మనసు నీకు నచ్చింది చెప్పు, ఇదంతా వద్దు కానీ అందరూ చెప్పండి, నా మనసు నీకు అవును. ప్రభుని అడగండి మీరు, ప్రభువా నా మనసు నీకు నచ్చిందా అనండి. అందరూ నోరు తెచ్చి అనండి, అబ్బబ్బా నాకు భలే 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 బాగుంది నా హృదయంలో. అడగండి ప్రభుని, అడగండి, ప్రభు నా మనసు నీకు నచ్చిందా? ఏందమ్మా చూస్తారా?
నచ్చిందా లేదా?
ప్రభు నా మనసు నీకు నచ్చిందా? ఎవరు అనలేకపోతున్నారు చూడండి, ఏదో ఉంది ఇంకా మీలో.
నచ్చిందా లేదా? ప్రభువా, నా మనసు నీకు నచ్చిందా?
ప్రభువా నా మనసు నీకు నచ్చిందా?
నా మనసు
అప్పుడు ఆయన ఏమంటారు తెలుసా? నీ మనసు నచ్చితే నచ్చింది కనుక నేను నిన్ను కోరుకున్నాను. ఆయనకి నువ్వు నచ్చాలి, నీ హృదయ లోతుల్లో తొంగి చూసే దేవుడు. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 1వ వచన ప్రకారంగా చూస్తే దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన ఎలాంటి వాడు చూస్తాం మనం ఇక్కడ.
యెహోవా చేతిలో
యెహోవా చేతిలో ఎవరి హృదయం?
రాజు హృదయము, రాజు హృదయం, రాజు హృదయం, రాజు హృదయం.
ఎవరి హృదయం ఉందంట? ఎవరి హృదయం ఉందంట? దేవుడి చేతిలో. హలో నా ప్రియమైన గ్రామ ప్రవాసులకు, పెద్దలకు, చిన్నలకు, అభిమానులకు కూడిన మీకు ఈ యొక్క దూరశ్రవణ యంత్ర సహాయము స్వరము ద్వారా ఒక మాట మాట్లాడుతున్నాను. రాజుగారి యొక్క హృదయం ఎవరి చేతిలో ఉందంట? దేవుడి చేతిలో ఉందంట. హల్లెలూయా, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టాలి చెప్పండి. అదేంటంటే బాబా, ఆమేన్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, దేవుని స్తోత్రం కలుగును గాక. నయోమి ఏం గుర్తిస్తుందంటే రూతు హృదయం దేవుడి చేతిలో ఉండాలి. బాబా బాబా, ఏందమ్మా అట్ట అని అయోమయంగా కూర్చొని చూస్తున్నారు. రూతమ్మ గారి యొక్క హృదయం ఎవరి చేతిలో ఉండాలమ్మా బాబా? చెప్పండి, మరి చెప్పండి. మీ అందరి హృదయాలు ఎవరి చేతిలో ఉండాలి? మరి గట్టిగా చెప్పండి. మీకు ఒక్కొక్కరికి మౌత్ ఇస్తే బాగా చెప్తారు, మౌత్ లేదు మీ చేతికి. మా పాస్టర్ గారు రెండే మౌతులు ఏర్పాటు చేసి ఉన్నారు ఇక్కడ. రాజుగారి యొక్క హృదయం ఎవరి చేతిలో ఉందంట? మరి ఈ లోకంలో ఉంటున్న ప్రతి హృదయం, అందరి మానవాళి యొక్క హృదయాలన్నీ కూడా ఎవరి చేతిలో ఉంది? అబ్బాయి, అమ్మాయి, తప్పించుకోలేవమ్మా. నీ హృదయం దేవుడి చేతిలో ఉంది. పిచ్చి పిచ్చి డ్రామాలు, యాక్షన్లు కుదరవు దేవుడి దగ్గర. ఒప్పుకోడు దేవుడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. రాజుగారి హృదయం ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న అందరి హృదయాలు ఎవరి చేతిలో ఉన్నాయంట? ఇప్పుడు దేవుడి చేతిలో ఉందంట. ఇప్పుడు చెప్పండి, నయోమి చేతిలో రూతమ్మ గారి యొక్క హృదయం ఉందా? రూతమ్మ గారి చేతిలో నయోమి హృదయం ఉందా? ఎవరి దగ్గర ఎవరి హృదయం లేదు, దేవుడి చేతిలో ఉన్నాం మనం అంతా. చెప్పండి అయ్యా, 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 చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా. సపోర్ట్ కొట్టి అల్లి చెప్పండి ఒకసారి. Praise Lord, praise Lord, praise Lord. మన హృదయాలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి?